ఐపీఎల్ 18 2025గా విజేత నిలిచిన రాయల్ ఛాలెంజ్ బెంగళూరు తన 18 ఏళ్ల కలని నెరవేర్చుకుంది. ఈ ట్రోఫీ కోసం విరాట్ కోహ్లీ 18 ఏళ్ల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ చివరికి 2025లో విజయం సాధించాడు. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ క్వాలిఫైర్ 2 మ్యాచ్లో కింగ్స్ 11 పంజాబ్ చేతిలో ఓడిపోయింది. అంతకుముందు ఈ సీజన్ అత్యంత ఫేవరంగా ఆరంభించిన ముంబై ఇండియన్స్ మధ్యలో అత్యంత స్థిరత్వంతో పెర్ఫామ్ చేసి ప్లే ఆఫ్ చేరుకుంది. ప్లే ఆఫ్లో ఎలిమినేటర్ 1లో గుజరాత్ జైంట్స్పై విజయం సాధించి క్వాలిఫై 2కి అర్హత సాధించింది. క్వాలిఫై 2లో పంజాబ్ చేతిలో ఓటమిని చవిచూసింది. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ 2026 ఐపీఎల్కు ముందు కొంతమంది ఆటగాళ్ళని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఆ లిస్టులో ఉన్న కొంతమంది ఆటగాళ్ళ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వాళ్ళలో మొదటిది ముజిబుర్ రెహమాన్. ఈ సీజన్లో కేవలం ఒక మ్యాచ్ మాత్రమే ఆడాడు. ముజిబుర్ రెహమాన్ రిలీజ్ చేయడానికి మరొక కారణం ఏంటంటే జట్టులో కరణ్ శర్మ లాంటి ప్రత్యామ్నాయ బౌలర్లు ఉండడం వల్ల ఈ సీజన్కు ముందే అతన్ని రిలీజ్ చేసే అవకాశం లభిస్తుంది. మరొక తెలుగు యువ ఆటగాడు ఎవరంటే సత్యనారాయణ రాజు. ఇతను కేవలం 2 మ్యాచ్లు మాత్రమే ముంబై తరపున ఆడాడు. కానీ ఆశించినంత మాత్రాన సత్యనారాయణ రాజు రాణించలేకపోయాడు. ఇంకొక కీలక ఆటగాడు ఎవరంటే రాజ్ అంగద్ బవా, ఆల్రౌండర్. ఈ ఆల్రౌండరు కేవలం 2 మ్యాచ్లు ఆడే అవకాశం కల్పించారు. కానీ ఆ 2 మ్యాచ్ల్లో బ్యాటింగ్ అండ్ బౌలింగ్ అవకాశం లేకుండా పోయింది. సో ఇతను కూడా వచ్చే సీజన్ని ఇతను రిలీజ్ చేసే అవకాశం ఉంది. రీస్ టాప్లే ఈ విదేశీ ఆటగాడికి తన సత్తా చాటే అవకాశం రాలేదు. కేవలం దీపక్ చాహర్ గాయపడ్డ ఒక్క మ్యాచ్లో మాత్రమే అవకాశం కల్పించారు. ఆ వచ్చినప్పటికీ భారీగా పరుగులు సమర్పించాడు. ఎవరంటే రీస్ టాప్లే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఈ లిస్టులో ఉన్న మరొక ఆటగాడు దీపక్ చాహర్. దీపక్ చాహర్ను ముంబై ఇండియన్స్ 9.75 లక్షల కోట్లు కొనుగోలు చేసి 14 మ్యాచ్లు ఆడి కేవలం 11 వికెట్లు మాత్రమే తీశాడు. ఈ సీజన్లో భారీగా పరుగులు సమర్పించుకోవడం, 9 కంటే ఎక్కువ పరుగులు ప్రతి ఓవర్కి సమర్పించుకున్నాడు. దీపక్ చాహర్ని రిలీజ్ చేయడానికి మరొక ప్రత్యేక కారణం ఏంటంటే ట్రెంట్ బౌల్ట్, బుమ్రా, అశ్విన్ కుమార్ లాంటి ప్రత్యామ్నాయ బౌలర్లు ఉన్నప్పుడు దీపక్ చాహర్ను రిలీజ్ చేసి ఆక్షన్లో అత్యంత తక్కువ ధరకు కొనుగోలు చేయడము, లేదంటే వేరే ప్రత్యామ్నాయ బౌలర్ను కొనుగోలు చేయడము ముంబై ఇండియన్స్ చేసే అవకాశం ఉంది. ఈ సీజన్లో ఈ లిస్టులో ఉన్న మరొక యువ తెలుగు ఆటగాడు తిలక్ వర్మ. తిలక్ వర్మ అన్ని మ్యాచ్ల్లో అవకాశం లభించినప్పటికీ ఈ సీజన్లో అత్యంత ఫేవలంగా ఆడాడు. ఈ సీజన్లో తిలక్ వర్మ కొన్ని మ్యాచ్లు ఆడినప్పుడు మరి అన్ని మ్యాచ్ల్లో మాత్రం అత్యంత తీవ్రంగా నిరాశపరిచాడు. కేవలం ఈ సీజన్ ఆధారంగా తీసుకుని తిలక్ వర్మను వదిలే అవకాశం అయితే లేదు. ఎందుకంటే గత సీజన్లో అత్యంత ప్రభావం చూపించాడు. ముంబై ఇండియన్స్ రివాల్వ్ చేసుకున్న ఆటగాళ్ళు తిలక్ వర్మ కూడా ఉన్నాడు. సో ఈ లిస్టులో తిలక్ వర్మను మినహాయించి మిగిలిన ఆటగాళ్ళందరినీ ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ రివాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. సో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.